Rangareddy జిల్లా రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జనచైతన్య ఫేజ్ టూ అపార్ట్మెంట్లో గుర్తు తెలియని దుండగులు షేక్ అబ్దుల్లా, రిజ్వానా వృద్ధ దంపతులను దారుణ హత్య చేశారు. ఇంట్లో రక్తం మడుగుల్లో పడి ఉన్న దంపతులను చూసి స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి పోలీసులు, క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ చేరుకొని ఆధారాలు సేకరించి మృతదేహాలను ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు.
చేసి ఆ తర్వాత సమాచారం ఇవ్వడంతోనే వారు పైకి వెళ్ళారని చెప్తున్నారు. ఆ ఎవరైతే ఆ దంపతులు చనిపోయారో వారికి సంబంధించిన మృతదేహాలన్నీ పోస్ట్ మార్టం నిమిత్తం ఆ ఉస్మానియా మార్చరికి తరలిస్తున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ రోజు మార్నింగ్ ఆ ఫిజియోథెరపీ చేస్తామని చెప్పేసి కూడా ఇద్దరు ఆ బుర్కా ధరించి ఇక్కడికి రావడం జరిగిందని చెప్తున్నారు. అయితే వారు లోపలికి వెళ్ళారు. ఆ తర్వాత హత్య చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింటారని చెప్పేసి కూడా వారు అలో చేసినట్టుగా తెలుస్తుంది. కాబట్టి వీరు ఇక్కడికి వచ్చి వారం రోజులే అవుతుంది కాబట్టి తెలిసిన వాళ్ళే పక్కాగా రెక్కి నిర్వహించి హత్య చేసినట్టు కూడా చెప్తున్నారు. భారీగా ఆస్తులు కూడా సంపాదించారు కాబట్టి ఈ నేపథ్యంలో ఎవరైనా హత్య చేయించారా లేకుంటే ఎవరైనా చోరీకి వచ్చి హత్య చేశారా అనే దానికి సంబంధించి పోలీసులు అయితే పూర్తిగా
బిఫోర్ ఇక్కడ.
ఇద్దరు వృద్ధ దంపతులు రాజేష్ కావడం రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీస్ గా ఉన్నారు. ఇంకా ఇక్కడికి వచ్చి వారం రోజుల క్రితమే ఈ అపార్ట్మెంట్ లోకి రావడం జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఇక్కడ ల్యాండ్ కూడా వారిదే, వారు అనుమానిస్తున్నారు. నిన్న రాత్రి ఆ ఇద్దరి ఇంటికి కూడా ఒక ఇద్దరు బుర్కా ధరించి లోపలికి వచ్చారని చెప్పేసి కూడా వాచ్మెన్ చెప్తున్నారు. ఆ తర్వాత ఉదయం చూసేసరికి ఇద్దరు వృద్ధ దంపతులు.